నువ్వు ఎవరితో ఏ ఏ విషయాల గురించి మాట్లాడినా, ఎవరైనా నీతో ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు, ప్రాపంచిక వాసనలతో నిండిన మనస్సు ఎలా ఆలోచిస్తుంది, ఏది సరైందో కాదో అని నీ హృదయం ఎలా అనుకుంటుందో తేడా గమనించు. ఇది ఒక్కసారితో పూర్తయ్యేది కాదు, నిరంతరం నీ లోపల జరిగేది. బయటవారు, నిన్ను విమర్శించేవారు, నీ దగ్గర మెప్పు పొందాలనుకునేవారు నీ జీవితంలో ఎదురవుతూనే ఉంటారు. మనసు అనేది అశాశ్వతమైన వాటిని కోరుకుంటుంది, ఇష్టపడుతుంది. హృదయం మంచివారు, చెడ్డవారు లేదా అందరి కష్టాలు, అందరి ఆకలి ఒకటే అని చెబుతుంది. మనసుని అంటే అహంకారాన్ని అధిగమించగలిగితే భగవంతుని దగ్గరికి నువ్వు చేరుకున్నట్లే. ఇదంతా చెప్పడానికి నా ఉద్దేశ్యం, ఎన్ని ఉన్నా మనశ్శాంతి లేక గుడుల చుట్టూ తిరగడానికి ముందు నీలో ఉన్న మనుషులను మన ప్రవర్తన కారణంగా వారలా మాట్లాడారు, వారి దోషం ఏమీ లేదు అని అహంకార రహితంగా తీసి పాడేయగలిగితే నీ మనసు హృదయంలో కలిసిపోతుంది. అలా కలిసిపోయిన వారిలో యోగులు ఒకరు. మనసు హృదయంలో కలిసిపోవడం వల్ల ఏం జరుగుతుంది? నిజంగా కలుస్తుందా అనే అనే సందేహం రావచ్చు. మంచివారు చెడ్డవారు అని మనం అంటున్నాం, కానీ భగవంతుని దృష్టిలో ఇద్దరూ ఒకటే. ఆయన ఒకలాగే ప్రేమిస్తాడు. చంటి పిల్లలు ఎవరు ఎత్తుకున్నా వారి దగ్గరికి వెళ్తారు కదా, దేవుడు కూడా అంతే. అలాగని తెలుసుండి ఒకరిని బాధ పెట్టి ఒకరి కష్టానికి కారణమైతే హండ్రెడ్ పర్సెంట్ వదలడు భగవంతుడు. జన్మ జన్మలకి నేలకేసి తొక్కేస్తాడు. ఎలా ఉండదలుచుకుంటున్నావో నీ దారిని నువ్వే ఎంచుకో.